చూస్తాం మేము కూడా. మాకందరికి క్షమాపణ జరగాలి, చెప్పాలి, మీరు అప్పుడే వెళ్ళాలి. మహిళా లోకం అంతా ఎదురు చూస్తూ KTR కమిషన్ కే సామ్నే ఆయా. आज आने वाले कल में इससे बदतर होगा. KTR बराबर महिलाओं को सारी नहीं बोले तो हम छोड़ेंगे नहीं. क्या ट्विटर पे बोलते, क्या ट्विटर पे बोले तो खत्म हो जाती, क्या ब्रेक डांस बोलता महिलाओं को. ఈరోజు CONGRES పార్టీ ఖచ్చితంగా అందరికీ మేము ఈరోజు హేరా ఏ ఓమ్మా వదలండి, వదలండి, వదలండి. ఈ రోజు మహిళల క్షమాపణ చెప్పాలి. ఈ రోజు మహిళలందరినీ ఇన్సల్ట్ చేసి ట్విట్టర్ లో చెప్పడం మేము ఖండిస్తున్నాం. రాష్ట్ర మహిళా CONGRES అధ్యక్షురాలుగా ఈ రోజు కేటీఆర్‌ను అడ్డుకుంటాం. ఏ విధంగా బయటికి పోతాడో చూస్తాం. ఈ రోజు మహిళలకు సంబంధించి బ్రేక్ డాన్సులు అంటాడు. చిత్తశుద్ధి ఉందా? 9.5 సంవత్సరాలు రూలింగ్ చేసి ఒక ఫ్రీ బస్ ఇయ్యలేకపోయినా వీళ్ళు మొగోళ్ళ, వీళ్ళు మొగోళ్ళ. ఈ రోజు ఆడవాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతుంటే వీళ్ళు మమ్మల్ని అడ్డుకొని ఈ రోజు KTR సిగ్గు లేకుండా ఇంకా మహిళా కమిషన్ ముందుకు వచ్చిండు. క్షమాపణ ఎట్లా చెప్తాడండి? క్షమాపణ ఎట్లా చెప్తాడు? చెప్పాల్సిన క్షమాపణ బహిరంగంగా మహిళల మధ్యలో వచ్చి చెప్పమని డిమాండ్ చేస్తుంది మహిళా CONGRES. ట్విట్టర్ గుట్లా కాదు. KTR ఖబర్దార్, మిమ్మల్ని ఇక్కడికి వెళ్ళి పోనీయం. ఇప్పుడు బయటికి ఎట్లా వెళ్తావో చూస్తాం మేము కూడా. మాకందరికి క్షమాపణ జరగాలి, చెప్పాలి, మీరు అప్పుడే వెళ్ళాలి. మహిళా లోకం అంతా ఎదురు చూస్తుంది. ఈ రోజు CONGRES పార్టీ ఫ్రీ బస్ ఇచ్చే మహాలక్ష్మి పథకం కింద చాలా బాగా మంచిగా వాళ్ళు ప్రయాణిస్తున్నారు. కుళ్ళు పుట్టి.